కాకినాడ జిల్లా pitapuram మండలం చిత్రాడలో ఈ నెల 14న నిర్వహించే Janasena 12వ ఆవిర్భావ సభకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. Janasena ఎమ్మెల్యేలు నేతలతో కూడిన 12 కమిటీలు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నాయి. janasenaparty కార్యక్రమాల నిర్వహణ కమిటీ చైర్మన్ కళ్యాణం శివ శ్రీనివాస్ సభ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. సభాస్థలి వద్దే హెలీప్యాడ్ సభా ప్రాంగణంలో వీఐపీ, వీవీఐపీ గ్యాలరీలు సిద్ధం చేస్తున్నారు. 5 నుంచి 6 లక్షల మంది సభకు హాజరవుతారనే అంచనాతో ఏర్పాట్లు చేస్తున్నారు. కామేష్ పూర్తి సమాచారం అందిస్తారు మా కరెస్పాండెంట్ కామేష్.
ఎస్ శ్రీదేవి, చూసుకుంటే కనుక ఈ నెల 14వ తేదీన Janasena ఆవిర్భావ సభను అయితే గ్రాండ్గా చేయాలని చెప్పేసి పార్టీ శ్రేణులు మొత్తం కూడా సమాయత్తం అయిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పటికే సమయభావం తక్కువ ఉండడంతో ఏర్పాట్లను కూడా వేగవంతం చేశారని చెప్పొచ్చు. ఇప్పటికే గత 4 రోజుల నుంచి కూడా ఏదైతే ఉందో కాకినాడ రూరల్ చిత్రాడ గ్రామం సమీపాన అయితే మాత్రం ఎస్బీ వెంచర్లో ఈ ఏదైతే ఉందో ఈ ఆవిర్భావ సభను అయితే నిర్వహించాలని చెప్పి పార్టీ శ్రేణులు మొత్తం కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఎస్బీ వెంచర్లో ఉన్న ఎస్బీ వెంచర్ సంబంధించిన ఇప్పుడే మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న Janasena నేతలు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చైర్మన్లు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా అందరూ కూడా ఇక్కడికి వచ్చి మొత్తం కూడా ఏర్పాట్లన్నీ కూడా పరిశీలిస్తున్నారు. ఒక్కొక్క 4 రోజుల సమయం ఉండడంతో మొత్తం కూడా ఏర్పాట్లు దగ్గర పడడంతో ఏర్పాట్లన్నీ త్వరితగత వేగంగా చేయాలని చెప్పేసి మొత్తం కేడర్ మొత్తం కూడా ఏర్పాట్లు అయితే మాత్రం నిమగ్నం అయ్యారని చెప్పొచ్చు. మొత్తం మీద చూసుకుంటే కనుక ఈ ప్లేనరీ అంటే గత ప్లేనరీలు వేరు, ఈ ప్లేనరీ వేరు. గత ప్లేనరీ అయితే కన్నా ఈ విజయోత్సవంతో చేస్తున్న ఈ ప్లేనరీ జనాలు అధికంగా, పబ్లిక్ అధికంగా వస్తారనే దాంతో మొత్తం కూడా అత్యధికమైన ఏర్పాట్లు అయితే చేశారు. ఇంచుమించుగా 10 నుంచి 15 లక్షల మంది ఈ ప్లేనరీకి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి మొత్తం కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఎస్బీ వెంచర్లో మొత్తం కూడా ప్లేనరీ ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి మొత్తం ఒక 16 ఏదైతే ఉన్నాయో మొత్తం కూడా 16 టీంలు అయితే వేయడం జరిగింది. మొత్తం 16 కమిటీలకు సంబంధించిన కమిటీ ఇన్ఛార్జీలను, అదేవిధంగా కమిటీకి సంబంధించిన మెంబర్స్ని కూడా వేయడం జరిగింది. మొత్తం కూడా ఈ 16 కమిటీలకు సంబంధించిన ఒక్కొక్కరికి ఒక్కొక్క కమిటీ అయితే నియమించారు. ఒకటేమో గ్రౌండ్ మేనేజ్మెంట్ ఒక కమిటీ, క్లౌడ్ మేనేజ్మెంట్ ఒక కమిటీ, ఫుడ్ మేనేజ్మెంట్ ఒక కమిటీ, మొత్తం కూడా ఈ రూట్ మ్యాప్ ఒక కమిటీ, మొత్తం ఈ 16 కూడా మొత్తం 16 కమిటీల ద్వారా కూడా ఈ ఏదైతే ఉందో ఈ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని చెప్పి pawankalyan ఆలోచన తగ్గట్టుగా ఏర్పాట్లు అయితే మొత్తం కేడర్ మొత్తం చేస్తున్నారు. మొత్తం చూసుకుంటే కనుక ఇంకా ఈ 14వ తారీఖు సంబంధించిన ఈ ఆవిర్భావ సభను మొత్తం విజయవంతం చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలకు సంబంధించిన Janasena నేతలు మొత్తం కూడా ఇప్పటికే ఆ pitapuram తరలి వచ్చారు. pitapuram తరలి వచ్చి ఏర్పాట్లు ఒక్కొక్కరికి ఒక్కొక్క కమిటీలో మెంబర్స్ ఇవ్వడంలో వారందరూ కూడా దగ్గరుండి ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. మొత్తం ఈ రోజు మధ్యాహ్నం అయితే మాత్రం నాదెండ్ల మనోహర్ ఏదైతే ఉందో కమాండ్ కంట్రోల్ రూమ్ సంబంధించి పరిశీలించి తగు సూచనలు కూడా చేశారు. కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఎటువంటి ఎటువంటి మొత్తం కూడా కమాండ్ కంట్రోల్ నుంచి మానిటరింగ్ ఏ విధంగా చేయాలి, సంబంధించిన వచ్చిన క్లౌడ్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి అనే దాని మీద సీసీ కెమెరాల నుంచి కమాండ్ కంట్రోల్ రూమ్కి మొత్తం కంట్రోల్ నుంచి మొత్తం కూడా ఆదేశాలు అయితే జారీ అవుతాయి. మొత్తం కూడా ఇందాక మధ్యాహ్నం 2 గంటలకే కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే మాత్రం మొత్తం పరిశీలించి అక్కడ ఇంకా ఎటువంటి ఏర్పాట్లు ప్రస్తుతం ఉన్న కాకుండా ఇంకా అదనంగా ఏమైనా కావాలా కమాండ్ కంట్రోల్కి అనే దాని మీద మొత్తం కూడా ఆరా తీసి మొత్తం వారందరికీ తగు సూచనలు అయితే చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇక్కడ Janasena సంబంధించిన మొత్తం లీడర్స్ అందరూ కూడా ఏదైతే ఉందో ఎస్బీ వెంచర్లు అయితే మాత్రం ఉన్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన మొత్తం కూడా ఈ ఏదైతే ఉందో ప్లేనరీకి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా దగ్గరుండి నాదెండ్ల మనోహర్, అదేవిధంగా కేకే ఎవరైతే ఉన్నారో the programme committee chairman KK కూడా దగ్గరుండి పరిశీలిస్తున్నారు. మొత్తం ఇప్పుడే మరి కొద్దిసేపటి కింద జిల్లా SP Bindu Madhav కూడా వచ్చి ఏర్పాట్లు తగు శాంతి భద్రతల విషయంలో మొత్తం కూడా పూర్తిగా మొత్తం కూడా తెలుసుకున్నారు.
Right Kamesh,
ఇప్పుడే మరి కొద్దిసేపటి కింద గ్రౌండ్ అంతా కూడా ఎస్పీ బిందు మాధవ్ అయితే పరిశీలించి ఏ విధమైన పోలీస్ ఫోర్స్ ఇవ్వాలనే దాని మీద కూడా ఇక్కడున్న సభ నిర్వాహకులతో కూడా మాట్లాడడం జరిగింది.
right
Sridevi.
Kamesh, thank you.